చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పచ్చడి అనమాట. ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో కదా. ఆ కొబ్బరి పచ్చడిలో కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసిద్దాము. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. చూడండి, ఆ కొబ్బరి పచ్చడికి కావాల్సినటివి ఏమేం కావాలో అన్నీ అక్కడ చూపిస్తున్నాను. కొబ్బరి అయితే నీట్గా పైన వెనక పక్క నుండి నలుపు కూడా మొత్తం తీసేసి అలా దూరంగా ఉండే టమాటాలు, కొబ్బరి అయితే చిన్న ముక్కల కింద కట్ చేశాను. దూరంగా ఉండే టమాటాలు 2 4 కుప్పల కింద తీసుకున్నాను అనమాట. చూసారా, కొబ్బరి వెనక పక్క కూడా ఆ నలుపుగా ఉండేదంతా మొత్తం తీసేసి కొబ్బరి అనేది కడిగి శుభ్రం కట్ చేసుకున్నాను. తెల్లగడ్డలు, అలాగే మిరపకాయలు కూడా దూర పండు మిరపకాయలు అన్నమాట. టమాటాలు ఒక 4 అనమాట. ఇప్పుడు అవి బాగా వేయించుకున్నాము. బాండిలు అయితే పెట్టేశాను. తర్వాత చూసారా, అలా దూర దూరంగా ఉండే పచ్చిమిరపకాయలు, దూర టమాటాలు పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పచ్చి టమాటాలు ఉంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మనకి ఇక్కడ ఎక్కడ కువైట్లో ఎక్కడ దొరుకుతాయి, దొరకవు కదా. ఈ కొబ్బరి నేను ఎప్పుడో తెచ్చిపెట్టాను, అందుకని డీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కాయ పగలగొట్టి అది సగం ఉప్పు అయితే వేసాను అనమాట పచ్చడికి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు వేసేసాను. అవి ఎగురుతున్నాయి కదా, అందుకని మూత పెట్టాను అనమాట. ఇప్పుడు టమాటాలు కూడా అందులో వేసేసి అవన్నీ కొంచెం ఆయిల్లో బాగా మగ్గే వరకు మగ్గించుకొని కొబ్బరి కూడా వేద్దాం ఫ్రెండ్స్. కొబ్బరి కూడా ఎర్రగా మనకి గోల్డ్ కలర్లో ఏగితే కనుక ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది కొబ్బరి పచ్చళ్ళలో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరితోటి అట్లే పచ్చడి చేసేసి అన్నీ పచ్చివే మిక్సీ పట్టేసి తిరుగుబాత కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. తర్వాత చూడండి, కువైట్లో చింతపండు ఎలా ఉంటుందో అలాగే వేయడానికి లేదు ఫ్రెండ్స్. చూసారా, అన్ని గింజలే అన్నమాట. అలా ఉంటుంది, ఇత్తులు ఇత్తులు గింజల కింద ఉంటుంది. ఇప్పుడు అది నీళ్ళల్లో నానబెట్టి కలిపి పోసుకోవాల్సిందే కానీ మన ఇంటికాడ చింతపండులాగా అలాగే వేసుకోవడానికి లేదు. మన ఇంటికాడ చింతపండులాగా కడిగేదానికి ఉండదు. ఇది కొంచెం నీళ్ళు నీళ్ళుగానే ఉంటుంది చింతపండు, నీళ్ళుగా ప్యాకెట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనేసి ఇంకా అలా నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళు వంపుకోవటమే పచ్చళ్ళకి మిక్సీ పట్టేటప్పుడు. తర్వాత చూడండి, అవి ఏగుతూ ఉన్నాయి కదా, కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేవరకు కొబ్బరి కూడా ఫ్రై అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మనకి గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా అయితే వేసాను ఫ్రెండ్స్. అది కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక మిక్సీ అయితే పట్టుకున్నాము. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసారా, కొబ్బరి అంతా గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు అది కొద్దిగా చల్లారాక మిక్సీ అయితే పట్టుకున్నాము. చూడండి, ఇప్పుడైతే చల్లారిపోయింది. మిక్సీ పట్టుకున్నాము. మిక్సీలో అయితే వేస్తున్నాను.
అది ఎక్కువ నున్నగా పట్టుకోకూడదు ఫ్రెండ్స్, అది రైస్ లేక్ అనమాట. ఈరోజు శనివారము, అందుకనేసి రుచికి సరిపడంత ఉప్పు. ఇప్పుడు ఆ చింతపండు కలిపి పోసుకుంటున్నాను అనమాట. తొక్కు తీసి చూడండి, దాంట్లో పొట్టు అంత ఎలా ఉందో ఇంకా అడుగున అలా ఉంటుంది అనమాట. ఇక్కడ చింతపండు ఉంటుంది. మన ఇండియా చింతపండు కూడా బయట వెళ్ళే వాళ్ళు అయితే తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళను, అందుకని మన ఇండియా వస్తువులు వాళ్ళు తెచ్చినటివే చేసుకోవాలి అనమాట. చూడండి, పచ్చడి ఎక్కువ నున్నగా పట్టకుండా అంత బరకగా కూడా లేకుండా అలా చేసుకుని చూడండి వైట్ రైస్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు శనివారం వాళ్ళకి చేసిన వంటలు తిన్న ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏమేమి చేశారో చూపిస్తాను చూడండి, నేను ఏం చేస్తున్నాను. ఇదైతే కనుక దాకూస్ అంటారు, టమాటా సాస్ అనమాట చికెన్ రైస్లోకి. చూడండి, చికెన్ అయితే ఒక కోడి రెండు భాగాల కింద చేసి రెండు కోళ్ళు అయితే వండాను, మూడు ఫ్రై అవుతున్నాయి అనమాట. అలాగే రైస్ చూడండి, చికెన్ రైస్ అనమాట. ఆ చికెన్ ఉడికిపోయినాక తీసేసి రైస్ అనేది అందులో వేసి అన్నం చేస్తామన్నమాట. ఇప్పుడు ఆ చికెన్ అయితే కనుక తనిగా మళ్ళీ ఫ్రై చేస్తున్నాం ఆయిల్లో. ఆ ఆయిల్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ ఇంకొకసారి వాడరు ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి వాడితే అది మళ్ళీ పారబోయటమే. ఈ వైట్ రైస్ అయితే నేను చేసుకుంటున్నాను, వాళ్ళు కూడా కావాలంటే తింటారని కొంచెం ఎక్కువే చేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు తిరగమాతకైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. తిరగమాత పెట్టేసుకుంటే తిరగమాత గింజలు ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు అవి బాగా చిటపట్లు ఆడాక కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఆనియన్స్ సన్నగా పొడగ్గా కట్ చేశాను ఫ్రెండ్స్. సన్నగా అంటే అంత సన్నగా, అవి కూడా కొంచెము ఫ్రై చేసుకొని ఆ పచ్చళ్ళలో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ మళ్ళీ ఆనియన్స్ అనేది ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు ఆవాలు అవన్నీ బాగా ఫ్రై అయినాయి, ఎండుమిరపకాయలు వేసేసాను, కరివేపాకు వేసేసాను. ఇప్పుడైతే ఆనియన్స్ చూడండి చాలా అంటే చాలా సన్నగా పొడగ్గా కట్ చేశాను. అవి కూడా ఇప్పుడు సగం వరకే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక చట్నీ అన్నం లేకైనా, ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ చట్నీ అయితే కనుక. ఇంకా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఆ పచ్చడి వేసుకుని తింటే అబ్బా సూపరే సూపర్. సంగటి చేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. సంగటి చేసుకోవాలంటే నాకైతే రాగిపిండి ఇక్కడ దొరకదు, తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. మేము ఉండే దగ్గర అంగడి ఉంది కానీ అక్కడ ఉండవు అన్నమాట. ఇంకా అందుకనేసి నేను వైట్ రైస్ అయితే చేసుకుంటున్నాను. వైట్ రైస్లోకి కొద్దిగా నిన్న పప్పు రసం పెట్టాను, అది ఉందన్నమాట. ఈ పచ్చడి రసం వేసుకొని పెరుగు వేసుకొని తినేస్తాను అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి ఎలా చేసుకుంటారో మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో అయితే తెలియండి. పచ్చడి ఇలా చేసుకుంటే దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళకి రైస్ అయితే పెడుతున్నాను, ధోనియాలో ఉండే ఆయనకి రైస్ అయితే పెడుతున్నాను. చూడండి ఎంత పెడతాను ఎలా పెడతాను అనేది మీకు కూడా చూపిస్తాను. ప్లేట్లో పెట్టేస్తున్నాను అనమాట, సర్వ్ చేస్తున్నాను.
మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే పెట్టేశాను, కోడి సగం కోడి పెట్టేశాను. తర్వాత దాని మీద కలర్ రైస్ కొద్దిగా వేసేసాను అనమాట. ఇప్పుడు కీరకాయ నిమ్మకాయ పెట్టేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లో అయితే పెట్టేశాను కదా. ఇప్పుడు చూపిస్తాను. ఆ పచ్చడి కూడా కలిపి కొద్దిగా పచ్చడి కూడా కాశ్మీర్ అతను అనమాట, కారం కూరలు తింటాడు. నేను ఏం చేసుకున్నా తనకు కూడా పెడతాను అనమాట. ఇప్పుడు ఆ చట్నీ కూడా కొద్దిగా పెట్టేసి టమాటా సాస్ కొద్దిగా ఒక మజ్జిగ డబ్బా పెట్టేస్తాను అనమాట. చూపిస్తాను అవి కూడా నేను ఏమేమి పెట్టాను అనేది మీకు చూడండి మా ఇంట్లో డ్రైవర్కి. అలాగే మీ ఇళ్ళల్లో కూడా ఉంటే వాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టండి ఫ్రెండ్స్. ఏం మనమేం ఇండియా నుంచి తేం కదా, ఇక్కడ కోవేటోళ్ళ ఇంట్లో ఉండేది కదా వండి పెడతాము. దో పెరుగు కప్పు ఒకటి, తర్వాత పచ్చడి, రైస్, టమాటా సాస్ కొద్దిగా, అదే దాకూస్ అంటారు కదా, అది పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.